క్రైస్తవులందరూ మీరు గమనించండి, ఇది ఒక మంచి విషయం, ఒక చెడ్డ విషయం. దేవుడి యొక్క నాకు తెలిపిన ఒక మాట. ఈ వీడియో వీక్షిస్తున్న భారతదేశ ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. నేను మీ తమ్ముడు జోషిని. కొత్తగూడెంలో మీకు రీసెంట్గా తెలిసిందే, చర్చి అర్ధరాత్రి కాల్చేశారు. ఆ నైటే నాకు చాలా ఫొటోస్, వీడియోస్ నాకు వచ్చినవి, కానీ దాని గురించి నేను స్పందించలేదు. కానీ నాకు దేవుడు చూపించిన ఒక విషయం, ఆ విషయం మీతో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో ముందుకు నేను వచ్చాను. ఆ విషయం నేను చివరిలో పంచుకుంటాను. దానికంటే ముందు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలోనే క్రైస్తవులందరినీ ఉంచకూడదు, భారతదేశంలోనే క్రైస్తవులు అనే పేరు ఎత్తకూడదు. అంటే వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు చర్చిలో వీళ్ళు ఆరాధిస్తున్నారు అని చర్చిలపై దాడి చేసుకుంటూ వస్తున్నారు. అనేక చోట్ల చర్చిలపై దాడి చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని కొన్ని చర్చిలు కాల్చుకుంటూ వస్తున్నారు. ఈ యొక్క సృష్టి అనేది దేవుడు సృష్టించింది. అందులో ఒక చిన్న పార్టు మన యొక్క భూమి. ఆ యొక్క భూమిలో మరి యొక్క చిన్న పార్టు మన యొక్క భారతదేశం. ఈ భారతదేశంలోనే క్రైస్తవులు ఉండకూడదని చెప్పి అనేక మంది ఆలోచన చేస్తూ, భారతదేశంలోనే క్రైస్తవులు అన్న పేరు ఎత్తకూడదని చెప్పి వీళ్ళు అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇందు బట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. అదేంటి బ్రదర్, ఇక అనేకమైన దాడులు జరుగుతున్నాయి, చర్చిలు కాల్చేస్తున్నారు, చర్చిలు కూల్చేస్తున్నారు, కానీ మీరు సంతోషపడుతున్నారంటే సంతోషపడుతున్నారు అని అంటున్నారు. ఎందుకు బ్రదర్ మీరు అడగొచ్చు. చర్చిలు కూల్చుకుంటూ వస్తున్నారు, ఆ చర్చిలు కాల్చుకుంటూ వస్తున్నారు, అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తాత్కాలికమైన అంటే ఈ మా ఇల్లు కానీ మీ ఇల్లు కానీ ఈ భూలోకంలో ఉన్న చర్చ్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. చర్చ్ అనేది అందులో కొంతమంది విశ్వాసులు వచ్చి కూడి దేవుని ఆరాధిస్తూ దేవుని యొక్క మాటలు పంచుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఒక విషయం చెప్తున్నాను, చర్చిలైతే కూల్చుతున్నారు కానీ మాలో ఉన్న ఆలయాన్ని మీరు కూల్చగలరా? మాలో ఉన్న ఉజ్జీవాన్ని మీరు కూల్చగలరా? చర్చిలు అయితే కూలుతున్నారు, కానీ మాలో ఉన్న ఆ యొక్క దేవుని యొక్క రేపిన ఉజ్జీవం అనేది మీరు కాల్చగలరా? కాల్చలేరు. ఒకవేళ మీరు చర్చిలు కాల్చుకుంటూ వస్తున్నారు, చర్చిలు కూల్చుకుంటూ వస్తున్నారు, ఆ చర్చిలు లేకపోతే మీరు నడిచే రోడ్లే మాకు ఆరాధన స్థలం అవుతాయి, పంట పొలాలే మాకు ఆరాధన స్థలం అవుతాయి, కొండగొట్లు అడవి ప్రాంతాలే మాకు ఆరాధన స్థలం అవుతాయి. నేను ఎందుకు సంతోషపడుతున్నాను అన్న మాట చెప్తున్నాను కదా. సంఘంలో అయితే, చర్చిలో అయితే ఆ విశ్వాసులు మట్టుకే వింటారు, విశ్వాసులు ఆరాధిస్తారు. కానీ ఈ సంఘాలు లేకపోతే, ఒకవేళ మీ సంఘాలు మొత్తం కూల్చుకుంటూ వస్తున్నారు కదా, లేకపోతే బహిరంగంగా మీ ఆరాధన చేస్తాం, బహిరంగంగా మేము దేవుని యొక్క మాటలు చెప్తాం. ఇంకా అనేక మంది నిజమైన దేవుని తెలుసుకోవడానికి ఆసక్తికరంగా ఉంటుంది. అందుకు నేను సంతోషపడుతున్నాను. సంఘం అనేది వ్యభిచారులకు మారుస్తుందండి. సంఘం అనేది అనేకమైన రౌడీలను మారుస్తుందండి. చర్చిలు అవన్నీ కాల్చుకుంటూ పడగొట్టుకుంటూ వస్తున్నారు, కానీ మాలో ఉన్న ఉద్యమాన్ని మీరు కాల్చలేరు. మీరు ఎక్కడో మారుమూల ఉన్న ప్రాంతాల్లో ఏదో ఒక చిన్న చర్చిని కాల్చడం, ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఒక చిన్న సంఘాన్ని, అండాదండా లేని ఒక చిన్న సంఘాన్ని కూల్చివేసుకుని వస్తున్నారు. కానీ ప్రపంచంలో మెయిన్ మెయిన్ చర్చిలు చాలా ఉన్నాయి, అందులోకి అడుగు పెట్టండి చూద్దాం. ఇది రాత్రి జరిగింది, పగలు తగలమెట్ల తగలపెట్టడానికి వాళ్ళ ధైర్యం ఉండదు. రాత్రి అయినా సరే నేను అనుకుంటున్నాను, ఏదో వీళ్ళు కొంత తాగుమోతులు ఏదో డబ్బిస్తే వాళ్ళు వెళ్ళి అలా అగ్గిపుల్లలు వేస్తుంటారా, తగలబడుతుంది. నిజం చెప్తున్నాను, ఈ చర్చిలు మీరు తగలబెట్టొచ్చండి, నేను చెప్తున్నాను కదా, మాలో ఉన్న ఉజ్జీవాన్ని మీరు తగలబెట్టలేరు. మీలో ఉన్న ఉజ్జీవం ఏంటంటే మమ్మల్ని నాశనం చేయాలని చెప్పి, మాలో ఉన్న ఉజ్జీవం ఏంటంటే మిమ్మల్ని మంచి మార్గంలోకి తేవాలని చెప్పి మాలో ఒక ఆశ. ఒకసారి మీకు చెప్తున్నాను, తిరుపతి దేవస్థానంలో ఉన్న ఒక పంతులు గారి ఈ యొక్క సాక్ష్యం, ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఆయన సాక్ష్యం చెప్పారు. ఆయన్ని బలవంతంగా చర్చికు తీసుకురాలేదు, ఆయన్ని బలవంతంగా సన్నిధికి తీసుకొచ్చి యేసు ప్రభు నమ్ము అని చెప్పలేదు. వాళ్ళంతట వాళ్ళే వచ్చి దేవుని తెలుసుకున్నారు. ఇప్పుడు పెద్ద సేవకుడుగా అతను పనిచేస్తున్నాడు. మేము ఎక్కడ బలవంతంగా చేసి మీరు మతం మారండి, మతం మతం అంటున్నారండి. క్రైస్తవం అన్నది మతం కాదు, క్రైస్తవం అన్నది మంచి మార్గం, మారు మనసు పొందడం, మనసు మార్చుకోవడం. మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎవరైనా సరే బలవంతంగా నేను ఈ సన్నిధికి వచ్చాను, బలవంతంగా వీళ్ళు నన్ను తీసుకొచ్చారు, బలవంతంగా వీళ్ళు తీసుకొచ్చి నన్ను దేవుని మాటలు చెప్తున్నారని ఒకళ్ళని మీరు నిరూపించండి చూద్దాం. ఎవరు బలవంత పెట్టరండి. చెప్పడం మా వంతు, దేవుడి కార్యం దేవుడే చేసుకుంటాడండి. సువార్త చెప్పడమే మా వంతు, దేవుడి కార్యం దేవుడే చేసుకుంటాడు. ఈ భూలోకంలో దేవుడు అనేక మందిని అనేక విధాలుగా వాడుకుంటారు. కొంతమంది సంఘంలో పరిచారకులుగా వాడుకుంటారు, కొంతమంది ఇంటింటికి వెళ్ళి కరపత్రికలు పంచుకుంటూ ఆ యొక్క విధానం చేసుకుంటారు, కొంతమంది బహిరంగ సువార్తలు చేసి చెప్పుకుంటారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ దేవుని యొక్క మాటలు ఇలా వింటూ ఉంటారు. దాంట్లో సూటిగా నువ్వు చేసే పాపాలను బట్టి నీకు హృదయాన్ని తాకుతున్న వాక్యాన్ని, అనేకమైన వాక్యాలు వస్తుంటాయి. అవి నీకు నచ్చవు. అవి నీకు నచ్చి లోబడితే నీ మనసు మారుతుంది. నచ్చకపోకుండా నచ్చకలేదు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, మా దేవుళ్ళు దూషిస్తున్నారు, ఇతనే నిజమైన దేవుడు అంటున్నారు, ఇతనే భూమి ఆకాశం సృష్టించిన అంటున్నారు, మరి మా దేవుళ్ళ పరిస్థితి అంటే మీరు అనుకుని కోపం వచ్చి ఆ ఫోన్ పగలగొడితే నష్టం ఎవరికండి? నష్టం మీకే. మళ్ళీ దానికి 3000 ఖర్చు పెట్టుకోవాలి, డిస్ప్లే పెట్టుకోవాలి, అన్నీ చేయాలి. ఆ నష్టం మీకే. ఇంత చేసినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇంత చేసినా ప్రైమ్ మినిస్టర్ పట్టించుకోవట్లేదు, ఇంత చేసిన ఎంపీ ఎమ్మెల్యే ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారేమో. కానీ ప్రతిదీ దేవుడు చూస్తున్నారండి. ఈ భూమే అయింది, ఈ భూమి ఆకాశాలే ఆయనవి, ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. కానీ మీరు అనుకోవచ్చు, దేవుడు నాతో మాట్లాడండి చూద్దాం, నాతో మాట్లాడమని చూద్దాం, నేను మారు మనసు పొందుతాను, నేను మతం మారిపోతాను. కొంతమంది ఛాలెంజ్ చేశారు. దేవుడు మాట్లాడడానికి అంటే దేవుడు మాట్లాడమంటే మాట్లాడడానికి అతను అల్లాటప్ప దేవుడు కాదండి. నువ్వు మనసు, నీకు ఒక సమయం వస్తుంది, నీకు ఒక సమయం కంపల్సరీగా వస్తుంది. ఆ రోజున నీ వాళ్ళు నీ దగ్గర ఉండకపోవచ్చు, నీ భార్య నీ దగ్గర ఉండకపోవచ్చు, నీ స్నేహితులందరూ విడిచిపెట్టి వెళ్ళుండొచ్చు. నీ హృదయంతో అప్పుడు దుఃఖపడుతూ నువ్వు దేవుడు నాతో మాట్లాడని అడుగు, కంపల్సరీగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఒకప్పుడు నేను 3 సార్లు భవానీ మాల వేసిన వానని, నేను దాన్ని దూషించట్లేదు, మా సత్యమైన మార్గాన్ని తెలుసుకున్నాను.
దేవునిలోకి ఇప్పుడు నేను వచ్చాను, దేవుని గురించి ప్రకటించుకుంటున్నాను. అలాగని చెప్పి వాళ్ళ గురించి నేను ఎప్పుడు కానీ వలగరగా మాట్లాడతాం, ఎప్పుడు కానీ దేవుని దూషించడం నేను చేయలేదండి. నేను చెప్తున్నాను, నిజంగా వాస్తవంగా చెప్తున్నాను. మీ చర్చులు కానీ అన్నీ కాల్చుకుంటారండి, పడగొట్టుకుంటూ రండి. కానీ చెప్తున్నాను కదా, ఈ యొక్క మీరు నడిచే రోడ్లే మాకు ఆరాధన స్థలం అవుతాయి, బస్ స్టాండ్లే మాకు వాక్యం చెప్పుకోవడానికి ఆరాధన స్థలం అవుతాయి, పంట పొలాలే, కొండలే, అడవులే మాకు ఆరాధన స్థలం అవుతాయి. ఇంకా బహిరంగంగా మీకు అనే గట్టిగా ఆరాధన చేయడానికి, అనేకమైన విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అంటున్నారు దేవుడు వస్తాడా, రెండో రాకల్లో వస్తాడు, దేవుడు రమ్మని చూద్దాం, దేవుడు రమ్మని చూద్దాం అని చెప్పి చాలామంది ఛాలెంజ్ చేస్తారు. దేవుని రాకడ ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసండి? మీ గురించి దేవుని రాకడ ఆలస్యం అవుతుంది. దేవుడు నన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. మీరు రక్షించబడ్డాం, దేవునిలో ఉన్నాం. మీరు కూడా వేరే మార్గానికి వెళ్ళకోకుండా, మీరు కూడా ఆ నశించిపోయే ఆత్మలో ఉండకోకుండా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలి, దేవునిలోకి రావాలని చెప్పి దేవుని రాకడ ఆలస్యం అవుతుంది. దేవుడు తలుచుకుంటూ ఇప్పుడే రావచ్చు, కానీ మేము ఒక చోటకి వెళ్తాం, మీరు ఒక చోటకి వెళ్తారు. మీరు ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలండి. ఒక మంచి మార్గంలో నడుస్తున్నాడు, ఒక చెడు మార్గంలో ఉంటున్నారు. కానీ దేవుడి యొక్క మనసు ఎవరిపైన ఉంటుంది తెలుసా? చెడు మార్గంలో నడిచే వ్యక్తి పైనే ఉంటుంది. ఎందుకనంటే అతను నిజం తెలుసుకోవాలి, ఇది తప్పు అని తెలుసుకోవాలి, మంచి మార్గంలో నడుచుకోవాలి అని చెప్పి తండ్రి ఆలోచిస్తాడు. అలాగే దేవుడి యొక్క రాకడ ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా? మీ గురించి దేవుడి యొక్క రాకడ ఆలస్యం అవుతుందండి. దేనికనంటే దేవుడు ఇప్పుడే వస్తే మేము దేవుని సన్నిధికి వెళ్తాం, మీరు ఎక్కడికి వెళ్తారో నేను దాని విషయం నేను చెప్పను. కానీ మీరు కూడా దేవుని సన్నిధిలో ఉండి సంతోషంగా ఉండాలని చెప్పి దేవుని యొక్క రాకడ ఆలస్యం అవుతుందని చెప్పి నేను చెప్పాను కదా. ఒక విషయం మీతో పంచుకుంటానని చెప్పాను కదా. ఆ విషయం ఏంటంటే, క్రైస్తవులందరూ మీరు గమనించండి, ఇది ఒక మంచి విషయం, ఒక చెడ్డ విషయం. దేవుడి యొక్క నాకు తెలిపిన ఒక మాట, ముందుకి క్రైస్తవాన్ని ఏమి చేయలేక, ముందుకి ఈ సంఘాలను కూల్చుకుంటూ వచ్చిన క్రైస్తవులందరినీ ఏం చేయలేక, క్రైస్తవులను ఎలాగోలా చిత్రహింసలు పెట్టాలని చెప్పి వాళ్ళ హైందవ గుడుల్ని వాళ్ళే పడగొట్టుకొని ఇది క్రైస్తవులు పడగొట్టారు అనే యొక్క ఆరోపణలు ముందుకు రాబోతున్నాయని దేవుడు నాకు తెలిపారు. ఆ విషయం పట్టి జాగ్రత్త పడండి. అలాగే ఇంకో మంచి విషయం ఏంటంటే, దానివల్ల వాళ్ళకే నష్టం, మనకేం నష్టం, అదే అటువంటి ఆరోపణలు వచ్చిన సత్యాన్ని ప్రజలందరూ గ్రహించుకుంటారని చెప్పి దేవుడు తెలిపి ఉన్నారు. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ముందుకి అలర్ట్గా ఉండమని. ఇట్లా చర్చిని కాల్చేశారు, చర్చిని కూల్చేశారు కదా, వాళ్ళపైన ద్వేషం వద్దు, వాళ్ళ గురించి ప్రార్థన చేయండి చాలు. అలాగే ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఆపదలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆదుకోండి. అది హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా సరే. అలా చర్చిలు తగలబెట్టారు కదా, వాళ్ళు కూడా పరామర్శించండి. మనసుకో తల ఒక రూపాయి వేసుకుంటే మళ్ళీ సంఘం తయారవుతుంది. సంఘం లేకపోయినా సరే రోడ్డు మీదే మనం ఆరాధన చేద్దాము. తప్పుకోకుండా ఈ భారతదేశం గురించి ప్రార్థన చేయండి. ఈ భారతదేశం హిందూ దేశం అని చాలామంది అనుకుంటున్నారు. హిందువులు ఎవరిని నేను దూషించనండి. ఎందుకనంటే ఎవరి ఇష్టం వారిది, ఎవరి ప్రేరేపణ వాళ్ళది, ఎవరి మనస్తత్వం వాళ్ళది, ఎవరి ఆహారం వాళ్ళే తింటారు, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళే తింటారు, ఎవరు పూజించుకుంది వాళ్ళే పూజించుకుంటారు. కానీ ఇలా చేయడం తప్పు. కానీ ఇంకొక విషయం చెప్తున్నానంటే, ఈ భూమి మొత్తం, ఈ సృష్టి మొత్తం అయింది. ఈ సృష్టిలో ఒక ప్లానెట్ అనేది మన యొక్క చిన్న భూమి, ఆయన దృష్టిలో చిన్న భూమి. దా భూమిలో మన భారతదేశం ఒక చిన్న నలిసంత పాటు మాట. దేవుని ఇలా షేక్ చేస్తే ఎప్పుడో అతకుతలం అయిపోతుంది. కానీ దేవుడు ఎందుకు ఆలోచన చేస్తున్నాడంటే, నేను ఆయన బిడ్డనే, మీరు ఆయన బిడ్డలే, మేము రక్షించబడ్డాం, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని చెప్పి ఆయన యొక్క తాపత్రయం. అందుకనే మేము ఇలా సువార్త చేస్తున్నాం, అందుకనే దేవుని గురించి ప్రకటించుకుంటూ వస్తున్నాం. దయచేసి నేను మాట్లాడిన విషయంలో ఏదైనా మీకు బాధాకరంగా అనిపిస్తే నన్ను క్షమించండి. అందరికీ ప్రైజ్ the lord.